Hi hello welcome back to our channel Lakshmi Manasa vlogs YouTube channel. Today's vlog వచ్చేసి ఇవాళ వ్లాగ్ అయితే సంక్రాంతి వ్లాగ్ అనమాట. సో సంక్రాంతి మా కజిన్స్ అందరూ అయితే వచ్చారు. సో నైట్ అవుట్ అయితే చేసామన్నమాట. సో టెర్రస్ పైకి వెళ్ళి చూస్తున్నా కదా, అండ్ చిన్న చిన్న క్లిప్సే యాడ్ చేస్తున్నాను అనమాట. సో మొత్తం వీడియో అయితే తీయలేదు నేను. అండ్ మార్నింగ్ హరిదాసుల వారు కూడా వచ్చేసారు. హరిదాసుల వారు రాగానే అండ్ నెక్స్ట్ భోగమంటలు కూడా వేసుకున్నాం అనమాట. సో మీకు అంతకుముందు వ్లాగ్లో చూస్తుంటే తెలుస్తుంది. సో ఎప్పుడు చెప్తుంటా కదా, రాములవారి గుడి దగ్గర వేస్తారు భోగమంటలు అని చెప్పేసి. సో అలా రాములవారి గుడి దగ్గర అయితే వేశారనమాట. సో జస్ట్ క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను నేను, మొత్తం ఫుల్ వ్లాగ్ అయితే తీయలేదనమాట. సో సమ్ రీజన్స్ వల్ల. అండ్ ఎర్లీ మార్నింగ్ సో ఆ రోజు అయితే చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నా. సో పండక్కి ఫోర్ ఫైవ్ డేస్ ముందు నుంచే ఇలా పకటి వేషగాళ్ళు అండ్ కుండ వేషం, శక్తి వేషాలు ఇవన్నీ వచ్చాయన్నమాట. సో ఆల్రెడీ నేను షార్ట్స్ కింద పోస్ట్ చేశాను, జస్ట్ ఇందులో కూడా యాడ్ చేశాను అనమాట, చూస్తారని చెప్పేసి ఎవరైతే చూడలేని వాళ్ళు ఉంటారో. ఇదైతే కుండ వేషం అనమాట. ఇంతవరకు రోజుల్లో అయితే ఆ కుండ వేషం అసలు భయపడిపోయే వాళ్ళంట. ఇప్పుడైతే అసలు అలాంటి భయాలు ఏం లేవన్నమాట. అండ్ అలవాటు అయిపోయింది జనాలకి భయాలు ఏం లేకుండా. అండ్ ఆయన వెనక్కి తిరిగితే పిల్లలకి జ్వరాలని అవన్నీ వస్తాయని అనేవారు. బట్ ఇప్పుడు అటువంటి సెంటిమెంట్స్ ఏమి ఎవరు నమ్మట్లేదు అనమాట. సో చూస్తున్నారు కదా, పిల్లలందరూ వెనకాలే వెళ్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇదైతే టిఫిన్స్. సో మా అమ్మమ్మ అయితే గారెలు వేస్తుంది అనమాట, మా చిన్నమ్మమ్మ టిఫిన్స్కి. సో మీరు ఈ సంక్రాంతికి ఏమేమి స్పెషల్ చేసుకున్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అనమాట. సో భోగికి అయితే మేము మెహందీ అయితే పెట్టుకుంటున్నాం అనమాట మా సిస్టర్స్. సో ఖాళీగా ఉన్నాం, ఏం చేయాలో తెలియట్లేదు అనేసరికి కోన్స్ అయితే ఉన్నాయన్నమాట ఇంట్లో. సో మెహందీ అయితే పెట్టుకున్నాం. ఈమె పేరు హరిణి, మేఘన అండ్ కావ్య అండ్ మీ. చూస్తున్నారు కదా. సో టెర్రస్ పైకి వచ్చి అయితే మెహందీ అయితే పెట్టుకున్నాం. So next day Sankranti vlog అనమాట. ఇదైతే సంక్రాంతి రోజు అంటే పెద్ద పండుగ రోజు ఇలా అరిసెలు అయితే వండుతున్నారనమాట అమ్మమ్మ వాళ్ళు. సో మేమైతే కూర్చొని సోది చెప్తున్నాం అనమాట, కబుర్లు చెప్పుకుంటున్నాం. చూస్తున్నారు కదా. సో ఫ్యామిలీ అంతా ఒక చోట కలిస్తే ఫీలింగ్ వేరనమాట. సో ఎంజాయ్మెంటే వేరు. సో అమ్మమ్మలందరూ, పిన్నులు అందరము. సో ఈసారి అయితే మా నైమిష అన్మిష మిస్ అయ్యారనమాట. సో మా పిన్ని వాళ్ళు మిస్ అయ్యారు ఈ ఫెస్టివల్కి. సో నెక్స్ట్ అనదర్ ఫెస్టివల్కి వాళ్ళని యాడ్ చేయాలి.
వాయిస్ అయితే కట్ చేశాను అనమాట. సో వాళ్ళందరూ మా సిస్టర్స్ అండ్ మా పిన్నులు. హాయ్ చెప్తున్న వాళ్ళందరూ మా పిన్నులు, కూర్చున్న వాళ్ళందరూ మా అమ్మమ్మలు. ఓకేనా? మా అమ్మమ్మకి నూనె తగిలితే, అది వేడి తగిలితే దగ్గు వస్తుంది అనమాట. సో అవి నూనె కదా, అందుకు మాస్క్ పెట్టుకొని వండుతున్నారు. ఈమె మా చిన్న చెల్లి వర్షి అండ్ మీ. సో సరదాగా ఇలా కూర్చొని టైంపాస్ చేసామన్నమాట. సో చూసారు కదా, టీ టీ టైం. ఇదైతే ఈ క్లిప్ వచ్చేసి మేము పానీపూరి డేట్కి అయితే వెళ్ళామన్నమాట సిస్టర్స్ అందరం కలిసి. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కరు కూడా పానీపూరి తినలేదు, చాట్ తిన్నాము. అండ్ చాట్ తినేసేటప్పుడు వీడియో తీయలేదనమాట. సో మా వర్షి చూసారా, మేము వీడియో తీస్తున్నామని చెప్పి డ్యాన్స్ కూడా వేస్తుంది. సో సోడా తాగామన్నమాట, స్వీట్ సోడా. సో అదైతే తాగుతున్నాము. నేను, హరిణి అండ్ మేఘ్నా సోడా తాగాం. మా అక్క ఇంకా వర్షి థమ్స్అప్ తాగారనమాట. సో సిస్టర్స్ అందరం కలిస్తే గేమ్స్ లేకపోతే ఎలా చెప్పండి. సో మేమందరం కలిసి ఖో అయితే ఆడుకున్నాం అనమాట. కోనే కాదు, ఏడు పెంకులు, లండన్, కంప్యూటరు, చిన్న చిన్న పిల్లలు కాబట్టి ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మధ్యలో, మీకు తెలుస్తూ ఉంటుంది. సో మేమందరం కలిసి చాలా రకాల గేమ్స్ ఆడుకున్నాము. ఇదైతే ఖో అయితే ఆడుకున్నాం అనమాట సరదాగా. సో మేము ఒకటి షార్ట్ పెట్టాను అనమాట. సో ఆ షార్ట్ చూసి మా చెల్లెళ్ళు అయితే చాలా ఫీల్ అయ్యారు. సో వాళ్ళు ఈ ఫెస్టివల్కి మిస్ అయ్యారనమాట రావడానికి. సో ఎలా అయినా మా వర్షి అవుట్ అయిపోయింది. సో చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట ఈ సంక్రాంతి అయితే. ఈసారి మా చెల్లెళ్ళందరూ వచ్చారు కదా, సో చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇప్పుడైతే మేము అందరం కలిసి సినిమాకి అయితే వెళ్ళాము. సో సంక్రాంతికి వస్తున్న మూవీకి అయితే వెళ్ళామన్నమాట. వాళ్ళు చూసారా నవ్వలేకపోతున్నారు. సంక్రాంతికి వస్తున్న మూవీకి వెళ్ళి అండ్ అలాగే మా ఊళ్ళమ్మ తిరునాళ్ళు జరుగుతున్నాయి కదా, సో మా ఊళ్ళమ్మ తిరునాళ్ళకి వెళ్ళి అండ్ అలాగే అక్కడే లూథరన్ ఎగ్జిబిషన్ జరుగుతుంది కదండి, సో ఆ ఎగ్జిబిషన్ కూడా చూసుకున్నాం అనమాట. సో చాలా బాగా జరిగింది. వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. సో సిస్టర్స్ అందరూ ఉన్నారు కదా అని చెప్పేసి ఏం షూట్ చేయలేదు, లైట్గా క్లిప్స్ అయితే యాడ్ చేశాను అనమాట.
సో చూసారు కదండి, ఇదైతే ఇవాళ వీడియో అనమాట. సో మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.